హాయ్ అండి అందరికీ, happy rakshabandhan. ఏంటి అయిపోయాక చెప్తున్నారా అనుకుంటున్నారా? మనం ఎప్పుడూ లేటే అనమాట. సో వీడియో అయితే ఆ రోజు షూట్ చేసిందే, వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి ఈ రోజు పట్టిందనమాట. మొత్తానికి rakhi కట్టడానికి నేనైతే మా ఊరు వచ్చేసాను, ఒంగోలు. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారికి కావ్య అంటే మా వారికి చెల్లి వరుస అవుతుంది అనమాట. అమ్మాయి వచ్చి rakhi కడుతుంది. మా వారు ఏంటంటే మమ్మల్ని వదిలిపెట్టి వెంటనే వెళ్ళాలి అని వచ్చారనమాట. మా వారు ఇంకా వెళ్తున్నారని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా మా వారికి కట్టేసేసింది. మ్యాక్సిమం మా వారు ఉన్నారు అంటే కట్టిద్దనమాట. అంతకుముందు ఒకసారి వీలున్నప్పుడు కట్టింది, అప్పుడు డ్రెస్ కొని ఇచ్చాము. ఈసారి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇంకా సడన్గా అలా సడన్గా వచ్చాము, ఇంకా కట్టింది కదా అందుకని చెప్పేసి మా వాళ్ళు మనీనే ఇచ్చారు. లేదు ముందుగానే ఐడియా ఉండుంటే డ్రెస్సో శారీయో ఏదో ఒకటి తీసుకునేవారు, అంతే కదా. ఇయర్కి ఒక్కసారి వచ్చేది, లైఫ్ టైం మెమొరీగా మెమొరబుల్గా ఉంటే వాళ్ళు హ్యాపీ, అలాగే కట్టించుకున్నందుకు మనం హ్యాపీగా ఉంటాం కదా. సో అది మా వారికి కట్టేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ rakhi మా అమ్మ కడుతుందనమాట, మా ఆయనకే. ఇంకా ఈ rakhi వచ్చేసి మా అమ్మ కడుతుందనమాట మా వారికి. సో మా అమ్మకి అల్లుడు వరుస అవ్వచ్చు, అలాగే తమ్ముడు కూడా కావచ్చు కదా. అక్క తమ్ముడు కడితే తప్పేం లేదు. సో నేనే ఫోర్స్ చేసి కట్టుమా అని చెప్పాను, అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మ కూడా కడుతుంది. నిజానికి ఐడియా మా వారే ఇచ్చారనమాట. మహి మీ అమ్మ నాకు కూడా కట్టచ్చు, నేను కూడా తమ్ముడు వరుస అవుతా కదా అన్నారు. అవును నిజమే కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మ చేత కట్టిస్తూ ఉన్నాను అనమాట. నాకైతే లైఫ్ టైం మెమొరీ అనిపించింది మా అమ్మ అలా rakhi కడుతుంటే ఎంత హ్యాపీ అనిపించిందో. ఈ rakhi పండుగ మొత్తంలో నాకు హ్యా చాలా హ్యాపీగా అనిపించిన మూమెంట్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ టైం మా అమ్మ మా వారికి rakhi కట్టడం చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన ఆశీర్వాదాలు తీసుకుంటుంటే వద్దు వద్దు అంటుంది. మా వారిని చూసినప్పుడల్లా ప్రపంచమంతా ఒక సైడ్ ఉన్న మా చిన్న ఫ్యామిలీకి మా వారు ఒక్కరు చాలా అనిపిస్తుంది. అంత సపోర్ట్గా ఉంటారు మా ఆయన. చిన్నప్పటి నుంచి అయినా అంతే, నేను మా అమ్మ మా తమ్ముడు, మాది చిన్న ఫ్యామిలీ, మాకు మేమే అనుకునేలా ఉండేవాళ్ళం. ఒక్కసారి మా వారు వచ్చాక మా లైఫే చేంజ్ అయిపోయింది. సో మా వారు వచ్చాక ఇంకా వెనక్కి తిరిగి మేము చూసుకున్న రోజులే లేవు. మేము ఈ రోజులో బాధపడ్డాము అనే డేస్ కూడా లేవు. అంత హ్యాపీగా ఉన్నాము కేవలం మా వారి వల్లే. అందుకే మా వారు ఒక్కరు ఉంటే చాలు, ఈ ప్రపంచమంతా ఒక సైడ్ ఉన్నా మా ముగ్గురికి మా వారు ఉంటే చాలు అనిపిస్తుంది నాకు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా తమ్ముడికి కడుతున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ నేను మా చెల్లి మా తమ్ముడికి మా అన్నయ్యకి కన్ఫామ్గా కడతాం, ఇంకెవ్వరికి కట్టము, ఓన్లీ మా తమ్ముడు మా అన్నయ్యకి కడతాము. ఎందుకంటే వీళ్ళొక్కరు వీళ్ళిద్దరే దగ్గరగా ఉంటారు, మిగతా వాళ్ళందరూ దూరంగా ఉంటారు. అందుకని చెప్పేసి వీళ్ళకి మాత్రం కన్ఫామ్గా కడతాము. ఇక మా తమ్ముడు కూడా స్టోర్కి వెళ్ళే టైం అయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా ముగ్గురం రెడీ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తూ ఉన్నాం. ఇద్దరం ఒకేసారి కట్టి అప్పుడు హారతిద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ నేనే పెద్దదాన్ని అనమాట వాళ్ళిద్దరిలోకి, అందుకని అక్కగా నేను కట్టేసాను, తర్వాత మా చెల్లి కట్టింది. ఈ rakhi పండుగ మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను నాకు తెలిసి ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారు. ఒకవేళ చేసుకోలేదు, మేము దూరంగా ఉండి కట్టలేకపోయామంటే నో ప్రాబ్లం. ఎందుకంటే మనం కట్టే ఓన్లీ ఒక rakhi వల్లే మనకి వాళ్ళ మీద ప్రేమ ఉంది అని కాదు కదా. మనం దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, అలాగే మనం కూడా అర్థం చేసుకోవాలి. కట్టినా కట్టపోయినా మన అన్న తమ్ముళ్ళ మీద మనకి ఎప్పుడు ప్రేమ ఉండిద్ది, వాళ్ళు ఎప్పుడు బాగుండాలని మనం కోరుకుంటాం కదా. సో కట్టిన వాళ్ళు మాత్రం ఎవరూ బాధపడద్దు, కట్టిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉండండి.
అంతే, బొట్టు పెట్టేసి rakhi కట్టి rakhi కూడా బొట్టు పెట్టి అక్షంతలు వేసేస్తే మా సైడ్ ఇలా ఇలా చేస్తారనమాట rakhi కట్టేది. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ విధానం ఉంటుంది కదా. సో మా చెల్లి కూడా ఇంకా కట్టేసింది rakhi. ఫస్ట్ మా తమ్ముడికి మా అన్నయ్యకి కట్టేసామంటే ఇంకా నెక్స్ట్ పిల్లల సెక్షన్ ఉండిద్ది. నాకు ఇద్దరు పిల్లలు, మా చెల్లికి ఇద్దరు పిల్లలు అనమాట. ఇద్దరు ఇద్దరు కట్టుకోవాలి కదా అక్క తమ్ముళ్ళు. సో ఆ సెక్షన్ ఉండిద్ది. ఇద్దరం rakhi కట్టేశాక ఇంక ఇలా ఒక ఐదు సార్లు హారతి ఇచ్చేసామంటే rakhi కట్టడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చాలా ఇష్టమైన ఘట్టం అనమాట, అదే కాళ్ళు పట్టుకోవడం. నిజంగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ కాళ్ళు పట్టుకుంటుంటే ఆహా ఎంత బాగుండేది. ఎందుకంటే రియల్గా విడిగా అయితే అస్సలు పట్టుకోరు కదా, ఇప్పుడు మాత్రం చచ్చినట్టు పట్టుకోవాలి. అందుకని చెప్పేసి కావాలని ఇంకోసేపు ఎక్కువసేపే పట్టుకొని ఇస్తామన్నమాట. దీవిస్తున్నాను ఉండు ఉండు అని చెప్పేసి. భలే ఉండిద్ది కదా ఆ మూమెంట్. ఇక మా తమ్ముడు rakhi కట్టినందుకైతే గిఫ్ట్గా ఇలా ఒక తాంబూలం లాగా జాకెట్ పీసు, గాజులు ఇలా ఇస్తారు కదా, సేమ్ ఆ టైప్లో ఇచ్చారనమాట. పసుపు కుంకుమ లాగా అనమాట. ఇంకా మా తమ్ముడు చేయి చూడండి రాఖీలతో నిండిపోతుంది. ఇంకో వచ్చి గిఫ్ట్ అనమాట, నేనే కొన్నాను, కొని ఇలా గిఫ్ట్ ప్యాకింగ్ చేయించాను. సో లోహిక్ కూడా వాళ్ళ చెల్లి కడుతుందనమాట, ఋషి మా చెల్లి వాళ్ళ పాప. అందుకని ఋషికి టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి నేనే కొని అలా గిఫ్ట్ ప్యాక్ చేసి happy rakshabandhan ఋషి అని రాస్తున్నాను అనమాట. ఫైనల్లీ నేను కొన్న టెడ్డీ బేర్ అయితే అదే అనమాట. కలర్ఫుల్గా భలే ఉంది కదా, చూడగానే నచ్చేసింది, ఇంకా కొనేసాను. రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, అసలు ఆ బొమ్మ అయితే వదలలేదు ఆ రోజంతా. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను మా చెల్లి కలిసి మా అన్నయ్య కడతా ఉన్నాం. ప్రతి ఇయర్ ఇంతే కన్ఫామ్గా వీళ్ళిద్దరికీ కడతాము. ఇంకా సేమ్ ప్రాసెస్ ఇలానే కడతామన్నమాట. మీకు అక్క తమ్ముడు బాండింగ్ ఇష్టమా లేదంటే అన్న చెల్లెల బాండింగ్ ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే అక్క తమ్ముడు బాండింగ్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అంతే, అంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎక్కువ ఉండిద్ది అని నేను ఫీల్ అవుతాను. కొట్టుకోవడం అలాంటివి ఏమి ఉండవు అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా నాకు మా తమ్ముడు అంటే పిచ్చి అనమాట, చాలా ఇష్టం. అందరికన్నా ఎవరి ఇష్టం అంటే నేను కళ్ళు మూసుకుని నేను ఈజీగా చెప్పేస్తాను మా తమ్ముడు ఇష్టమని. సో అంత ఇష్టం మా దగ్గర. అంటే మేమిద్దరం కొట్టుకోవడం తిట్టుకోవడం అనేది చాలా తక్కువ అనమాట. ఒకవేళ నేను మా తమ్ముడు కొట్టుకొని మా అమ్మ మా తమ్ముడిని తిడుతున్నా నేను ఒప్పుకోను అనమాట. అసలు వాడు వాడిని ఎవరైనా ఏదైనా అంటే నేను ఒప్పుకోను. స్కూల్ డేస్లోనే అంతే, ఎవరైనా ఏడిపించారు అంటే ఫస్ట్ ప్లేస్లో ఉంటా. నన్ను ఎవరైనా ఏడిపిస్తే ఏడుస్తా కూర్చుంటా, కానీ నాకు ఇష్టమైన వాళ్ళ జోలు వస్తే మాత్రం నాకే తెలియకుండా ధైర్యం వచ్చేసిద్ది అనమాట. సేమ్ ఇప్పుడైనా అంతే, నా జోలు వస్తే నేను ఏడుస్తాను, లేదంటే సైలెంట్ అవుతా. కానీ మా తమ్ముడు జోలు వచ్చినా, మా అమ్మ జోలు వచ్చినా, అలాగే మా వారి జోలు వచ్చినా, వీళ్ళ ముగ్గురు జోలు వస్తే ఇంకా నాకే తెలియని ధైర్యం వస్తుంది. వాళ్ళు ఒకటి తిడితే నేను పది తిట్టే రకం అనమాట. వీళ్ళ జోలు వచ్చారంటే ఊరుకోను అనమాట. ఇంకా నాకు మిగతా వాళ్ళందరూ ఎవరైనా మమ్మల్ని తిట్టినప్పుడు వాళ్ళు మర్చిపోయినా నేను జీవితాంతం వాళ్ళని అలాగే గుర్తుపెట్టుకుంటా, వీళ్ళు ఒకప్పుడు మమ్మల్ని తిట్టారు అని. అంతే, అంటే నేను ఇంక అంతే, ఎవరైనా సరే నాకు ఇష్టమైన వాళ్ళని తిడితే నేను అసలు తట్టుకోలేను అనమాట. నన్ను తిట్టినా ఒప్పుకుంటా, కానీ నాకు ఇష్టమైన వీళ్ళ ముగ్గురు జోలు వస్తే మాత్రం నేను ఇంకంతే జీవితాంతం వాళ్ళని అలాగే పగగానే గుర్తుపెట్టుకుంటాను. మరి నాకు ఆ మైండ్ సెట్ ఇంకా పోవట్లేదు అని అంతే. ఇంకా పిల్లల సెక్షన్ చూడండి, వీళ్ళకి కట్టడం పెద్ద టాస్క్ అనమాట. ఒకరు ఒక దగ్గర ఉండరు.
కానీ మంచి మెమొరీ కదా, పిల్లలకి తెలియాలని చెప్పేసి ఇంకా ఫైనల్లీ ఎట్టగట్ట కట్టాము. వీడు వచ్చేసి మా అన్నయ్య కొడుకు అనమాట. పాపం వీడికి అక్క చెల్లెల వరుసలో దగ్గరలో ఎవ్వరూ లేరనమాట. ఇంక ఎవ్రీ ఇయర్ మా చెల్లె కట్టిద్ది. లాస్ట్ ఇయర్ నేను కూడా కట్టానట్టుంది, ఇంక ఈసారి మా చెల్లి కట్టింది. అంతే కదా, పాపం పిల్లలందరూ రాఖీలు కట్టించుకొని వీడు అక్కడ కట్టించుకోకుండా ఉంటే వాడు ఫీల్ అవుతాడు కదా చిన్న పిల్లోడు. సో వాడికి అలాంటి ఫీలింగ్ రాకూడదు అని చెప్పేసి అత్తల వరుస అవుతాం కాబట్టి మేమైనా కట్టొచ్చు, అందుకని ప్రతిసారి పాపం మా చెల్లి కట్టిద్ది. ఇంక ఇక్కడ చూస్తున్నారా, అక్కడ మేమందరం రాఖీలు కట్టుకునేటప్పుడు మా పాప ఫుల్ నిద్రపోయింది. ఇంకా లేచాక అన్నకి rakhi కట్టుమాయంటే అప్పుడు ఒక చేతి వాడి చేతి మీద వేస్తుంది, ఇంకా అదే కట్టినట్టు అని తెలియదు కదా చిన్నపిల్లలు. ఇంకా ఫైనల్లీ ఫోన్ పక్కన పెట్టేసి నేనే అబలా రెండు చేతులతో పట్టించుకొని పట్టుకొని కట్టించాను అనమాట. నాకు చేతికి దారాలంటే చాలా ఇష్టం అనమాట, కాశీ దారాలు అలాంటి. నా చేతికి ఎప్పుడు ఏదో ఒకటి దారం ఉంటానే ఉండిద్ది. సేమ్ మా బాబుకి కూడా అలానే చాలా ఇష్టం. సో రాఖీలన్నీ కట్టుకుంటా ఉన్నాడు అంట, మా మిగిలినవి కూడా కట్టండి అని చెప్తా ఉన్నాడు. వాడికి కూడా అంత ఇష్టం అనమాట. ఫైనల్లీ మా rakhi celebrations అయితే చాలా సింపుల్గా అలాగే హ్యాపీగా జరిగాయి.